తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినాన్ని పురస్కరించుకొని వృక్షార్చన కార్యక్రమ పోస్టర్ను ఆవిష్కరణ చేశారు. గజ్వేల్లోని క్యాంపు కార్యాలయంలో తెలంగాణ సాధకుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినం ఈ నెల 17న ఉన్నందున దానిని పురస్కరించుకొని గజ్వేల్లోని క్యాంపు కార్యాలయంలో దేశం రాష్ట్రం పచ్చబడాలనే ఉద్దేశంతో గ్రీన్ ఇండియా చాలెంజ్ జోగినపల్లి సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో చేస్తున్న వృక్షార్చన కరపత్రాన్ని ఆవిష్కరించారు గజ్వేల్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో గజ్వేల్ నియోజకవర్గంలో ప్రతి తెలంగాణ బిడ్డ తెలంగాణ ప్రగతి కోసం, మానవ మనుగడ కోసం పచ్చని చెట్లు అవసరమని వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. అందుకోసం గతంలోని కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి పల్లెను, ప్రతి పట్టణాన్ని హరితహారం అనే కార్యక్రమం ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని ఆకుపచ్చ రాష్ట్రంగా మార్చిన ఘనత కేసీఆర్ది అన్నారు. అంతేకాకుండా పల్లె ప్రకృతి వనాలతో, అర్బన్ పార్కులతో గ్రామాల, పట్టణాల ప్రజలకు మంచి ఆహ్లాదకరమైన వాతావరణం అందిస్తూ మంచి ఆక్సిజన్ పీల్చుకోవడంలో కేసీఆర్ పాత్ర చాలా ఉంది అన్నారు. రాష్ట్రంలో ఉండే 33 లక్షల ఎకరాలలో అడవులను అభివృద్ధి చేసి, అడవులను కంచెలను వేసి 2,86,00,000 మొక్కలను నాటి వాటి సంరక్షణ చేసి దట్టమైన అడవులుగా తయారు చేసి అడవులను ఆకుపచ్చ అడవులుగా మార్చిన ఘనత కేసీఆర్ది అన్నారు.
పెద్దలు, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్రంలో గజ్వేల్ నియోజకవర్గంలో ప్రతి తెలంగాణ బిడ్డ, తెలంగాణ వాది ప్రగతి కోసం, మానవ మనుగడ కోసం పచ్చని చెట్లు అవసరం. పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి రెండింటి ద్వారా ఈ రాష్ట్రంలో ప్రతి పల్లెలో ప్రకృతి వనాలు తీసుకొచ్చి, ప్రతి మున్సిపాలిటీలో అర్బన్ పార్కులు తీసుకొచ్చి, ఈ రాష్ట్రంలో ఉండే 33 లక్షల ఎకరాలలో అడవి అభివృద్ధులు చేసి, అడవులకు కంచెలు వేసి, ఈ రాష్ట్రంలో 286 కోట్ల మొక్కలు నాటి సంరక్షించి భావి భారత పౌరులకి వాళ్ళ మనుగడ కోసం కేసీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్పది. మానవతా దృక్పథంతో భావి భారతం కోసం, భవిష్యత్తు కోసం, భవిష్యత్తులో మానవ మనుగడ కోసం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం అమోఘం. కేసీఆర్ గారు చరిత్రలో 286 కోట్లకి ప్రాణాన్ని పోసినటువంటి మహానుభావుడు కేసీఆర్ గారు. నిజంగా చెప్పాలంటే దేశంలో ఏ నాయకుడు కూడా ఇలాంటి ఆలోచన ఉండదు. మరి తెలంగాణ ఇలా గ్రీనరీలో తీసుకుంటే దాదాపు 8% భారతదేశంలోనే అగ్రస్థానంలో తెలంగాణ రాష్ట్రం ఉంది. అంటే ఇది ప్రకృతి పరంగా తీసుకున్నా, మానవ పరంగా తీసుకున్నా కూడా ఇది మానవ మనుగడకి చాలా అవసరం. చెట్లు ఆక్సిజన్ వదిలిపెడుతూ కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఈ పొల్యూషన్ లేకుండా చేసేటువంటి కార్యక్రమం చెట్లు చేపడతాయి. కాబట్టి మానవ మనుగడ కోసం మానవులకు ఆక్సిజన్ అవసరం కాబట్టి ఆ ఆక్సిజన్ని అందించాలంటే, మానవులు ముందుకు సాగాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే చెట్లు చాలా అవసరమైనటువంటి ఆలోచనతోని గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం చాలా గొప్పది. మరి దాంతోపాటు ప్రతి పల్లెలో ఒక నర్సరీ ఏర్పాటు చేసినాం, ప్రతి మున్సిపాలిటీలో ఒక నర్సరీ ఏర్పాటు చేసినాం, ప్రతి ఫారెస్ట్లో కూడా నర్సరీ ఏర్పాటు చేసినాం. దాంతోపాటు వ్యవసాయ రంగానికి కూడా అనుకూలంగా ఉండే విధంగా, పొల్యూషన్ లేకుండా ఉండే విధంగా, వాతావరణంలో మార్పులు వచ్చే విధంగా, మరి అదే దాంతోపాటు ఇది మన ఫామ్ కల్చర్ కూడా తీసుకొచ్చి మరి ఈ ఫామ్ కల్చర్ వల్ల కూడా గ్రీనరీ పెరిగి చాలా ఆరోగ్యంగా ఉండేదానికి కేసీఆర్ గారు తీసుకున్నారు. మరి రేపు 17వ తారీఖు నాడు కేసీఆర్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా గజ్వేల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. దాంతోపాటు మరి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని పల్లెల్లో కానీ పట్టణంలో కానీ అన్ని విధాలా మరి ఆయనకు ఇంకా చాలా భగవంతుడు 100 నిండు నూరేళ్ళు ఇచ్చి, అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి, ఆయుర్ ఆరోగ్యాలు ఇచ్చి తెలంగాణ రాష్ట్ర సాధనకు ఏ విధంగా ముందుకు తీసుకొచ్చిండో, తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి జరిగిందో తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. గత సంవత్సర కాలంగా చూస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇలా పల్లె ప్రకృతి వనాలు మాడిపోతున్నాయి, పట్టణ ప్రకృతి వనాలు ఎండిపోతున్నాయి. అయినా నీళ్లు పెట్టేవాడు దిక్కు లేకుండా పోయిండు. పల్లెలు వెలవెలబోతా ఉన్నాయి, పట్టణాలు వెలవెలబోతా ఉన్నాయి, గ్రీనరీ అడగంటి పోయే కార్యక్రమం ఉంది. కాబట్టి సంతోష్రావు గారు ఈ కార్యక్రమాన్ని తీసుకొని మరి గౌరవనీయులు మరి ఆయన కూడా గ్రీనరీ కోసం దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక గుర్తింపు తెచ్చుకున్నటువంటి వ్యక్తి సంతోష్రావు గారు. మరి ఆ సంతోష్రావు గారి యొక్క ఈ కార్యక్రమం చేపట్టాలి. మరి కేసీఆర్ గారు పెద్ద ఆయన జన్మదిన సందర్భంగా మంచి కార్యక్రమాన్ని ఇచ్చి వృక్షార్చన అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి మరి ప్రతి వ్యక్తి కూడా చెట్టు నాటాలన్నటువంటి ఆలోచన తీసుకురావడం చాలా అద్భుతం.
చెట్లు నాటు కేసీఆర్ ప్రాణం, ఇవన్నిటికీ కేసీఆర్ ప్రాణం పోసినట్టు కదా.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు పచ్చని చెట్లు. జై తెలంగాణ, జై తెలంగాణ. వృక్షార్చన కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
Long live, long live, long live, long live. ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.